ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ చెలుపు మొత్తం 15 ఎకరాలు ఒకటే బిట్టు, 15 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం 6,50,000 రూపాయలు. పక్కా రిజిస్ట్రేషన్, బ్యాంక్ లోన్ వస్తుంది. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి మీకు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plot, agriculture lands, different different properties, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు మీ ప్రాపర్టీస్ ఎక్కడున్నా, మీ ప్రాపర్టీస్ ఏదైనా మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you sir. Sir good evening sir.
Good evening sir, చెప్పండి sir.
Sir land video నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును అవును.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్? ఇది
15 ఎకరాలు సార్.
15 ఎకరాలు.
అవును సార్.
ఈ ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్?
బోర్లు ఏం లేదు sir, plain land sir.
Plain land.
ఉమ్,
Okay, బోర్లు వేస్తే వాటర్ పడతాయి సార్?
పడతాయి సార్.
బోర్లు వేస్తే వాటర్ పడతాయి.
అవును.
పక్క రిజిస్ట్రేషన్ సార్?
పక్క రిజిస్టర్ ఇది 2 4 రిజిస్టర్ జరిగింది సార్.
ఆహా, 4 లింకులు ఉన్నాయి ఈ ల్యాండ్కి.
అవును సార్.
అట్లయితే డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు సార్.
ఓకే సార్, ఈ ల్యాండ్ రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా సార్?
రెడ్డే సార్, ఫుల్ రెడ్ కాదు. ఆ ఏరియాలకి అది రెడ్.
ఓకే, ఆ ఏరియాలోకి ఇది రెడ్డే.
అవును సార్.
ఓకే సార్, ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
కరెంట్ ఒక 6 స్తంభాలు వేసుకోవాలి సార్, పక్కన ఉంది సార్ లైను.
6 స్తంభాలు వేసుకోవాలా?
అవును, దీని పక్కన ఒక 2 పొలాలు దాటిన తర్వాత బత్తాయి తోట ఉంది సార్.
ఆహా, బత్తాయికాయ తోట, వెరీ గుడ్ సార్.
ఇది మూడో బిట్ సార్.
బత్తాయికాయ తోట నుంచి మూడో పెట్టు.
మూడో బిట్టు.
ఇంకా ఏమేమి పంటలు ఉన్నాయి సార్ ఈ ల్యాండ్ దగ్గర?
కంది వేశారు, ఒక పక్కన పొగాకు వేశారు సార్. చుట్టుపక్కల కంది. ఇంక వీళ్ళు కానీ బోర్ వేసుకుని కరెంట్ కానీ లాగించుకుంటే వీళ్ళు అయినా మంచి పైరు పెట్టుకోవచ్చు సార్.
మంచి ల్యాండ్ ఇది. ఓకే సార్, ఇది ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
ఒకటే బిట్టు. ప్రకాశం జిల్లా సార్.
ఏ మండలం సార్?
పీసీపల్లి మండలం సార్.
ఏ విలేజ్ కింద వస్తుంది?
మారెళ్ళ గ్రామం.
ఇప్పుడు కనిగిరి సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
24 వస్తుంది సార్.
24 కిలోమీటర్ వస్తుంది.
అవును.
15 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము ఎంత సార్ రేటు?
6,50,000 చెప్తున్నారు సార్.
15 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం 6,50,000 చెబుతున్నారు.
అవును.
Okay, thank you sir.
Okay sir.